హాయ్ అండి, నేను మీ దివ్య. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు రెసిపీ వచ్చేసి కుడుములు. గిన్నెతోటి బియ్యం రవ్వ తీసుకుని పక్కన ఉంచుకోండి. ఏ గిన్నెతో బియ్యం రవ్వ తీసుకున్నారో అదే గిన్నెతో 2 గిన్నెల వరకు వాటర్ వేసుకుని దాంట్లోకి పచ్చిశనగపప్పు అలాగే కొబ్బరి తురుము కూడా వేసుకుని ఇంకో 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఉడికిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న బియ్యం రవ్వ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత దాంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి ఒకసారి కదుపుకుని ఇంకొక 10 నిమిషాల పాటు దగ్గరికి అయ్యేలాగా ఉడకనిచ్చుకోవాలి. 100% కుక్ అయిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోండి. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో? తర్వాత పక్కకు దింపేసుకోండి. ఇడ్లీ పాత్రలోకి ఒక గ్లాస్ వాటర్ వేసి స్టవ్ మీద పెట్టుకుని ఇడ్లీ పాత్రలు కూడా పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ప్రీహీట్ అవ్వనివ్వాలి. తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న కుడుము పొడి అనేది ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వాటిని రౌండ్ షేప్లో ఉండల్లాగా తయారు చేసుకుని అన్నీ ఒక పక్కన ఉంచుకోండి. అలా కుడుములన్నీ తయారైపోయిన తర్వాత ప్రీహీట్ చేసిన ఇడ్లీ పాత్రలోకి ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడకనిచ్చుకోవాలి. ఆవిరి మీద ఉడికిన కుడుములు పక్కకు తీసేసి సర్వ్ చేసుకోండి. నాకైతే 2 వాయిల వరకు కుడుములు వచ్చాయండి. ఫస్ట్ టైం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను సెకండ్ టైం కూడా వేసుకుంటున్నాను. సేమ్ ఫస్ట్ టైం ప్రాసెస్ ఎలా చేసామో సెకండ్ టైం కూడా అలాగే చేసి అన్నిటినీ సర్వ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా ఈజీగా కుడుములు రెడీ అయిపోయాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని రుచుల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.